Hi friends, welcome to my YouTube channel all in one Ramyasri blogs blogs. ఇప్పుడు ఎక్కడికి అనుకుంటున్నారా? నేనైతే ఒక దగ్గరికి అయితే బయలుదేరాను. ఏంటి అనేది చూపిస్తాను పదండి. ఎక్కడికి అనుకుంటున్నారా? నేనైతే ఇక మా వీధిలోనైతే అన్నదానం అయితే చేస్తున్నాం వినాయకుడి దగ్గర అయితేనే. అందుకని మేము అంద నేనైతే కొంచెం సాయం చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇక్కడైతే కొన్ని వంటలు అయితే అవుతున్నాయి చూడండి. చాలా ఎక్కువగానే ఎంతమంది వస్తారు ఏంటి అని తెలియదు కదా, ఒక ఇంతమందికి అయితే కుకింగ్ అయితే చేస్తున్నారు. ఇతనైతే హాయ్ చెప్తున్నారు. ఏంటి వీడియో అని అడుగుతున్నారు. అవును అని అనగానే ఇంకా హాయ్ అని చెప్తున్నారు. ఇంకా ఇంకా అలా వెళ్తుంటేనే ఒక దగ్గర అయితే ఆడవాళ్ళందరూ కూడా బంగాళదుంపలు అయితే ఒలిచాము. బంగాళదుంపలు కుర్మాకి లక్ష్మి గారు, రాజేశ్వర అక్క, ఈశ్వరమ్మ, వీళ్ళందరూ మేమందరం ఫ్రెండ్స్ అందరూ వీధిలో వాళ్ళందరం కూడా అక్కడ బంగాళదుంపలు అయితే బంగాళదుంపలు వలడం కూడా అయిపోయింది మాదైతే పని. ఇంకా అక్క వీళ్ళందరూ అయితే వీడియో అని అంటేనే హాయ్ అని చెప్తున్నారు. ఇంకా ఇంకా మేమైతే ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా పని ఏం లేదు, వాళ్ళే అన్నీ చేసుకున్నారు. కొద్ది బంగాళదుంపలు హెవీగా ఉండడం వల్ల వలమన్నారు. మేము ముగ్గురు కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాం, ఈశ్వరమ్మ, లక్ష్మి గారు, నేను కూడా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్దామని బయలుదేరాను. ఎందుకు అని అంటే మా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వస్తున్నారు, హాఫ్ డే అయితే తీసుకొచ్చేస్తున్నాము. అందుకని నేనైతే పిల్లలు రెడీ చేసి మళ్ళీ తీసుకురావాలి కదా అని నేనైతే బయలుదేరాను. ఇంక ఇంటికైతే వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. వెళ్ళి బయలుదేరిపోయాను ఇంటికైతే నేనైతే. ఇంకా ఇంకా ఇంటికి వెళ్తుండగానే దారిలోనైతే ఇంకా మా పిల్ల బ్యాచ్ అంతా కూడా విఘ్నేశ్వర యూత్ కుర్రాళ్ళు అందరూ కూడా ఇక్కడైతే అన్నిటికీ అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. నానే సెల్ చూస్తూ బిజీగా ఉన్నాడు. ఇంకా మా పండు అయితేనేమి ఇంకా చెమటలు అయితే విపరీతంగా పాపం కష్టపడ్డాడట చెమటలు అయితేనే. ఈ అబ్బాయి పేరు నాకు తెలీదు. వీళ్ళందరూ కూడా క్యాస్వా ఏ పాపం ఓ ఏటో బిజీ బిజీగా అయితే మాట్లాడేసుకుంటున్నారు. ఏంటా ఇది అదా అనుకొని బాయ్ చెప్పి మరీ వెళ్ళిపోతున్నాడు, అంత బిజీగా ఉన్నాడంట. ఇక్కడైతే చందు చెప్తున్నాడు.
మా విఘ్నేశ్వర యూత్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా కరస సర్పంచ్కి ధన రూపంలో, వస్తు రూపంలో ధన సాయం చేస్తున్నారు ముల్లి కృష్ణ చైతన్య గారు ఐదు వేల రూపాయలు.
ఒరే మొహం కనిపించట్లేదురా.
తోటకూర.
వాడైతే ఇంకా నేను వీడియో తీస్తున్నానని చాలా సిగ్గు అయితే పడిపోతున్నాడు. ఏం మాట్లాడాలా అని ఆడికి అర్థం ఆడికైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే ఎవరు గెస్ట్గా వస్తున్నారని ఫ్లెక్స్ అయితే పట్టుకొని అయితే వెళ్ళారు. ఇకండి ఇలా గెస్ట్గా వస్తున్నారు శ్రీ శ్రీమతి శ్రీ గొలగాని హరివెంకట కుమారి గారు, విశాఖ మహా మా విశాఖ మేయరు ఆవిడైతే వస్తున్నారు ఇంకా భోజనాల దగ్గరికి అయితే ఇంకా గెస్ట్గాన. ఇంకా నేను మా పిల్లలైతే వచ్చేసారు. చెప్పాను కదా ఇంటికైతే వెళ్ళిపోతున్నానని. ఇంకా మా పిల్లలైతే స్కూల్ నుంచి ట్వెల్వ్కి అయితే వచ్చేసారు. మా పిల్లలు వచ్చిన తర్వాత నేను మళ్ళీ మా పిల్లలు మేము అందరం కూడా మళ్ళీ భోజనాల దగ్గరికి వెళ్తే ట్వెల్వ్ ఇంకైతే మేము వెళ్ళాము. తర్వాత వెరైటీస్ చూడండి, పులిహోర, బిర్యానీ, పెరుగు చట్నీ, వంకాయ బఠానీ కూర, బంగాళదుంప, ఇంకా రెండు రకాల స్వీట్స్, అన్నం, కూర, సాంబారు, ఇంకా ఇలా అన్నీ కూడా.
ఇంకా మేమందరం కూడా నేను నించున్నాం. నేను వడ్డించడానికి మా హస్బెండ్, మా పక్క లక్ష్మి గారు, మేమందరం కూడా చాలామంది అయితే మా వీధిలో వాళ్ళందరం కూడా వడ్డించడానికి. పిల్లలు చూడండి అప్పటికే స్కూల్ అయితే టైం అయిపోతుంది, మేడం ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలు అయితే ఇంకా మేడం రాగానే బిర్యానీ చూడండి ఇవన్నీ పులిహోర ఇవన్నీ చాలా రకాలైతే భోజనాలు అయితే పెడుతున్నారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి కూడా ఇచ్చుకున్నారు. ఇంకా చూడండి చాలామంది స్కూల్ పిల్లలు అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా మేడం అయితే రానే వచ్చేసారు. ఇంకా దేవుడికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం గట్ట పెట్టుకొని అయితే వచ్చేసారు మా మేయర్ గారు అయితే, మేడం గారు. ఇంకా అందరితో అందరితో కలిసి కూడా వడ్డిస్తున్నారు. మేము ఎక్కడికి పిలిచినా సరే మేడం అయితే రాను అని చెప్పరు, చాలా బాగా వస్తారు. పలకరించడం ఏంటి ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది మేడంలోని. ఇంకా ఇంకా మాతో చాలామంది జనాలు అయితే మాత్రం చెప్పకండి, ఎంత జనాలు అంటే అంత జనాలు వచ్చారు. పిల్లలు ఏంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. అన్న దేవుడి ప్రసాదం అంటే ఎవరు రారు చెప్పండి. అది కూడానా ఏంటో కానీ చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది కదా దేవుడి భోజనాలు అనగానే మాత్రం. నిజంగా చాలా టేస్ట్, వంటలేటి ప్రతిదీ కూడా బాగున్నాయి. నేనైతే ఇంకా వడ్డిస్తున్నాను, నేను మా హస్బెండ్ ఇంకా వీధిలో వాళ్ళమి ఇంకా మేము అందరం కూడా కొంతమంది అయితే వడ్డిస్తున్నాము. అందరూ వడ్డించిన తర్వాత లాస్ట్కి అయితేనే ఇంకా అయిపోయింది. లాస్ట్కి అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా నేను లక్ష్మి గారు మేము అందరం ముందు నుంచి వడ్డించాము. అప్పటికే రెండున్నర అయిపోయింది. ఇంకా అప్పటికే మేము ఇంకా తినేద్దామని తినేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉన్నాయి దేవుడి భోజనాలు అని చెప్పగానే నిజంగా చాలా టేస్ట్ అయితే వచ్చేస్తాయి. ఇంకా లాస్ట్ చూసారా, లాస్ట్కి వచ్చినట్టుకి ఎవరూ లేరు. ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా కొద్ది కొద్దిగా వీధిలో వాళ్ళ మీద పంచేసుకున్నాం మేమైతే. ఇంకా లాస్ట్కి అయితే చూడండి మొత్తం కూడా చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ మంది, ఎంతమంది వచ్చినా సరే ఫుడ్ మాత్రం ఎవ్వరు కూడా లేదు అనకుండానైతే మాత్రం చాలా ఫుడ్ అయితే ఉంది. నిజంగా నిజంగా ఇదే అంటారేమో దేవుడు ఉన్నారు అని ప్రతిరూపానికి మాత్రం నిజంగాన చాలా అంటే చాలా భోజనాలు అయితే మిగిలాయి. ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye.